Praise the Lord. మనం ఎంత స్తుతించినా కూడా కొన్నిసార్లు మనం ఎదుర్కొంటున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో స్తుతించడానికి మన మనస్సు సహకరించదు, అంగీకరించదు కదా. మనం ప్రతికూల పరిస్థితుల్లో వెళ్తూ ఉన్నప్పుడు స్తుతి అనే మాట మనకు ప్రతికూలంగా అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల ఏ ప్రయోజనం లేదు అన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మనం ఎంత స్తుతించినా ఫలితం పొందుకోవట్లేదు అని మనం ప్రతికూల పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు ఇంకా విసిగిపోయి కృంగిపోయి దిగజారిపోతూ ఉంటాము. ఒక సేవకునికి ఒక కుమార్తె ఉంది. తనకు కలిగినటువంటి తన ఏకైక కుమార్తెకు వివాహ కార్యక్రమాల నిమిత్తమై వారిద్దరు కలిసి బయటికి వెళ్తారు. అంతకుముందే తన భర్ భార్యను కూడా అతడు కోల్పో కోల్పోవడం జరిగింది. తనకిప్పుడు మిగిలి ఉంది కేవలం ఆ ఒక్క కుమార్తె మాత్రమే. ఆ కుమార్తె ఆ కుమార్తెను ఎంతో ప్రేమిస్తూ ఉండేవాడు. తన ప్రేమంతా ఇంకెవరు లేరు కాబట్టి తన ప్రేమంతా అధికముగా తన కుమార్తె మీద ప్రాణము కంటే కూడా అధికంగా ఆమెను ప్రేమిస్తూ ఉండేవాడు. అయితే ప్రయాణం చేస్తున్నప్పుడు ఆకస్మికంగా ఒక లారీ వచ్చి ఢీకొంటుంది. ఇద్దరికీ యాక్సిడెంట్ అవుతుంది. కానీ పాస్టర్ గారికి మాత్రం చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. కానీ కుమార్తెకు మాత్రం చాలా బలమైన దెబ్బలు తగలడంతో తను తనకు తలకు తగలడంతో తను స్పృహ తప్పి పడిపోతుంది. ఎవరిని గుర్తించలేని స్థితిలో తను ఉంటుంది. ఆసుపత్రిలో ఆమెను జాయిన్ చేస్తారు. పాస్టర్ గారు చాలా వేదనతో ఉంటారు. సేవకులు చాలా కుమిలిపోతూ ఉన్నారు. ఎటు చూసినా ఎవరూ లేరు. ఒక్కగానొక కుమార్తె వివాహము చేసి సంతోషంగా బ్రతుకుదాము, సేవ చేసుకుందాము అంటే చివరికి ఇలా జరిగింది. దేవుడు ఎందుకు ఇలాంటి ప్రమాదాన్ని నా జీవితంలోనికి అనుమతించాడు? ఎందుకు దేవుడు నన్ను విడిచిపెట్టాడా ఏంటి అని ఆవేదన చెందుతూ ఉంటాడు. ప్రశాంతతను కోల్పోతాడు, విశ్రమించుట కోల్పోతాడు, ఆహారాన్ని కూడా తినాలని అనిపించదు. అనుదినము కూడా తన కుమార్తెను ఆ హాస్పిటల్ బెడ్ పైన పరామర్శించడానికి, తనకు కావలసినవన్నీ చూసుకోవడానికి వెళ్తూ వస్తూ ఉంటాడు, వెళ్తూ వస్తూ ఉంటాడు. కానీ తన కుమార్తె అసలు ఆయనను గుర్తుపట్టదు, తన తండ్రి అని కూడా గుర్తుపట్టదు. అలా కొన్ని రోజులు గడిచిపోతుంది, కొన్ని నెలలు గడిచిపోతుంది. కానీ అయినప్పటికీ ఆమెకు తన తండ్రి అని గుర్తుపట్టలేదు, తండ్రి అని కూడా పిలవలేదు. పాస్టర్ గారు ప్రతిరోజు ఏడుస్తూ ఉండేవాళ్ళు. అయ్యా నా కుమార్తె ఇంకెప్పుడయ్యా, ఇంకెప్పుడయ్యా, ఇంకెప్పుడయ్యా నన్ను గుర్తుపడుతుంది, ఇంకెప్పుడయ్యా నాన్న అని పిలుస్తుంది అని ఆ బెడ్ పక్కన కూర్చొని మోకరించి అనేక దినాలు ఏడుస్తూ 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 దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండేవాడు. అలా ఒకరోజు తన కుమార్తె నిమిత్తము తను వంట చేసుకొని వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్న దారి మధ్యలో అతడు ఆలోచిస్తూ ఉన్నాడు, అయ్యా ఇంకెప్పుడయ్యా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుని స్వరం మెల్లగా ఆయనకు వినబడుతుంది, నన్ను స్తుతించు, నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అని దేవుడు మాట్లాడుతున్నాడు. పాస్టర్ గారు అంటారు, నా కుమార్తె ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉంటే నేను ఎలా స్తుతించగలుగుతాను? ప్రార్థన అయితే చేయగలుగుతాను, ప్రార్థన చేస్తే నా భారం తగ్గుతుంది అని అంటూ ఉంటారు. నాకు కలిగినటువంటి ఒక్కగానొక్క కుమార్తె మంచ మంచం పట్టిన స్థితిలో ఉంది, నన్ను గుర్తుపట్టలేని స్థితిలో ఉంది, నేను ఎలా దీన్ని బట్టి ఎలా స్తుతించగలుగుతాను? ఆపద నుండి తప్పించు అని నేను ప్రార్థించగలుగుతాను, కానీ దీని నిమిత్తం నేను ఎలా స్తుతించగలుగుతాను అని చెప్పి ఆయన తనలో తాను ఆలోచించుకుంటూ ఉన్నారు.
అప్పుడు ప్రభు స్వరం మరలా వినబడుతుంది, నా కుమారుడా నీవు నన్ను స్తుతించు, నీవు నన్ను స్తుతించు అని. అప్పుడు ఆపదలో నుండి నన్ను నీవు తప్పించకుండా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు ప్రభువా, నేను నిన్ను స్తుతించలేను అని ఆయన చాలా కఠినపరుచుకుంటున్నాడు ఆయన హృదయాన్ని. కొంత దూరం నడిచిన తర్వాత మరలా ఆయన హృదయాన్ని దేవుడు ప్రేరేపిస్తున్నాడు, నా కుమారుడా నీవు నన్ను స్తుతించు అని. ఆయన విసిగిన స్థితిలో ఉన్నాడు, ఎంతో విరక్తితో ఉన్నాడు, ఏంటి నా జీవితం అని అయోమయ పరిస్థితిలో, అర్థం కాని స్థితిలో, గందరగోళంలో ఉన్నాడు. మరలా దేవుని ఆత్మ ఆయనను ప్రేరేపిస్తుంది, నన్ను స్తుతించు అని. నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు, నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అని దేవుడు ప్రేరేపిస్తూ ఉంటే, నేనున్న స్థితిలో నేను నిన్ను స్తుతించలేనయ్యా, నా జీవితం మీద నాకే వెక్కసంగా ఉంది, అసలు జీవించాలన్న ఆశ కూడా నాకు లేదయ్యా, ఏ రీతిగా స్తుతిస్తానయ్యా, విరిగి విరిగిపోయిన పరిస్థితిలో ఉన్నానయ్యా అని ఆయన హృదయాన్ని ఇంకా కఠినపరుచుకుంటూ స్తుతించలేకపోతున్నాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత హాస్పిటల్ గుమ్మం దగ్గరికి వచ్చేసరికి మరలా ప్రభు మరలా ప్రేరేపిస్తున్నాడు, నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అని. ఈసారి ప్రభు మాట్లాడిన మాట చాలా ప్రేమగా, చాలా ఆదరణిచ్చేదిగా, ఓదార్పునిచ్చేదిగా, ధైర్యపరిచేదిగా దేవుడు ఆ రీతి కంఠ స్వరముతో మాట్లాడుతున్నాడు, నా కుమారుడా నీవు నన్ను స్తుతించు అని. అప్పుడు ఆ మాటకి, ఆ స్వరానికి ఆ కఠిన హృదయం కాస్త బ్రద్దలైపోయి, ప్రభువా నేను నిన్నే ఆశ్రయించాను కదా ప్రభువా, నీ సేవలో యథార్థంగా కొనసాగుతున్నాను కదా ప్రభువా, నా కుమార్తె మంచం పట్టిన స్థితిలో ఉంది, నిన్నైతే నేను స్తుతించాలని అనుకుంటున్నాను కానీ నేను స్తుతించలేకపోతున్నానయ్యా అని తన యథార్థ స్థితిని ఆయన దేవుని ఎదుట ఒప్పుకుంటాడు. ఆ రీతిగా ఆయన ఎప్పుడైతే అంటారో దేవుడు తన శక్తిని ఇస్తాడన్నట్టు స్తుతించడానికి. హాస్పిటల్ ఆ యొక్క వరండా చేరేసరికి ఆయన స్తుతిని ప్రారంభిస్తాడు. ప్రభువా నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, నువ్వు గొప్ప దేవుడవయ్యా, నువ్వు ఇంతవరకు నా హృదయాన్ని కఠినపరుచుకున్నాను కానీ నేను వెళ్తున్న పరిస్థితుల్లో నీవే నమ్మదగిన దేవుడవయ్యా, నీవే నీవే సహాయం చేయగలిగిన దేవుడవయ్యా, నీవే ఎంతైనా గొప్ప కార్యంలోనే చేయగలిగిన దేవుడు, నా స్థితిని నా స్థి నా నా స్థితిని యావత్తును మార్చగలిగిన దేవుడు నీవు ఒక్కడవే దేవుడవయ్యా అని తనను తాను అణుచుకోలేక ఇక ఉప్పొంగిపోయే హృదయముతో కన్నీటితో దేవుని స్తుతించడం ప్రారంభించాడు. ఆ రీతిగా ఆయన స్తుతి స్తుతి స్తోత్రములయ్యా, నీవు బలము కలిగిన దేవుడవయ్యా అని ఎప్పుడైతే పూర్ణ హృదయముతో కన్నీటితో ప్రభువును స్తుతించడం మొదలుపెట్టాడో, అలా స్తుతిస్తూ కొంత దూరం వెళ్ళేసరికి తన కూతురే, తన కుమార్తె పరిగెత్తుకుంటూ తనను నానా అని పరిగెత్తుకుంటూ వచ్చి తనను హత్తుకుంటుంది. ఎంతో కాలంగా ఆయన కన్నీరు కారుస్తున్నాడు, వేదన పడుతున్నాడు, కుమిలిపోతున్నాడు, దిగులు చెందుతున్నాడు, విసిగిపోతున్నాడు, ఎందరో సహాయాన్ని వెతుకుతున్నాడు, ఎందరో హెల్ప్ చేస్తారని చూస్తున్నారు, ఎవరు సహాయం చేయకపోవడంతో ఇంకా నిస్ నిస్సహాయ స్థితిలో ఉండి నిరుత్సాహంలో ఉన్నాడు. తనకే జీవించాలన్న ఆశ కోల్పోయాడు. అతడు బ్రతుకు మీద విరక్తి చెందాడు. కానీ ఎప్పుడైతే నీ కుమార్తెను బట్టి నన్ను స్తుతించు అని ప్రభు చెప్పారో, ఆయన స్తుతిని ప్రారంభించిన వెంటనే అతని జీవితంలో కార్యము చూశారు. మనం కూడా చాలాసార్లు స్తుతించాలని అనిపించదు.
స్తుతిస్తే దేవుడు ఎట్టి గొప్ప కార్యాలు జరిగిస్తారో తెలిసి కూడా ఆ పరిస్థితి మనకెదురైనప్పుడు మనం ఆ పరిస్థితిలో స్తుతించడానికి చాలా కఠినంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. స్తుతించమని ఇతరులు వారి కష్ట సమయాల్లో మనం ప్రోత్సహించవచ్చేమో, కానీ పర్సనల్గా ఆ పరిస్థితి అలాంటి ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో ఎదురైనప్పుడు మాత్రం అది చేయడానికి మనకు చాలా కఠినంగా అనిపిస్తుంది. ఆ సేవకులు ఎప్పుడైతే దేవుని స్తుతించడం ప్రారంభించారో వెంటనే తన కుమార్తె స్వస్థతనైనా చూశారు. వారిద్దరూ కలిసి తర్వాత దేవుని స్తుతించారు. దేవుని గొప్ప కార్యాన్ని వారు పొందుకున్నారు. దేవునికి వారు సజీవ సాక్షులుగా నిలబడ్డారు. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నా పెదవులు నిత్యము నిన్ను స్తుతించునయ్యా, నా జీవిత కాలమంతా నేను ఇలా నిన్ను స్తుతిస్తానయ్యా అని. ఎప్పుడు చూడు, గుహలో ఉన్న దేవుని స్తుతించేవాడు, రాజ మందిరంలో ఉన్న దేవుని స్తుతించేవాడు, సింహాసనం మీద ఉన్న స్తుతించాడు, పెంట మీద ఉన్న స్తుతించాడు. యోబు ఆయన ఏ స్థితిలో ఉన్నా స్తుతించాడు. దావీదు, యోబు, యెహోషాపాతు, పౌలు, ఇలా బైబిల్లోని భక్తులందరూ కూడా ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని స్తుతించారు. ఎందుకంటే ఈ స్థితి నుండి దేవుడు మాత్రమే విడిపించగలిగిన సమర్థుడు. నేను స్తుతిస్తుండగా నా పక్షాన దేవుడు పోరాడతాడు, నేను స్తుతిస్తుండగా నా పక్షాన దేవుడు కార్యాలు జరిగిస్తాడని వారు ఎరిగారు, వారు రుచి చూశారు. అందుకే రుచి చూసి తెలుసుకున్నాడు యెహోవా ఉత్తముడని ఆయన వాక్యం సెలవిస్తుంది. మనం కూడా స్తుతిని ఎప్పుడైతే ప్రారంభిస్తామో, స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు మన పక్షాన కార్యం జరిగిస్తుంటాడు. Every coin has two sides. ప్రతి కాయిన్కి టూ సైడ్స్ ఉంటుంది. ఒక సైడ్ మనం చూడగలుగుతాం, కానీ మరో సైడ్ మనం చూడలేం. మనకు తెలిసింది మనం చే చేస్తూ ఉన్నప్పుడు మనం చేయలేనిది, మనకు తెలియనిది దేవుడు ఆటోమేటిక్గా జరిగిస్తూ ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మీరు ఎటువంటి పోరాటాన్ని ఎదుర్కొంటున్నారో దేవునికి సమస్తము తెలుసు. దానిలో ఎప్పుడు ఎలా విజయాన్ని ఇవ్వాలో కూడా దేవునికి తెలుసు. దేవుడు మనకు పరిష్కారాన్ని ఇవ్వడానికి, సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం చేయవలసింది కొంత ఉంది. దేవుడే సమస్తం జరిగిస్తాడు అని మౌనంగా ఉంటే మనం ఏమి పొందుకోలేము. యెహోషాపాతు గారితో దేవుడు అంటాడు, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగిస్తారు, ఊరికి నిలిచి ఉండి మీరు చూడుడి, యెహోవా ఎలాంటి కార్యం జరిగిస్తాడో చూడండి అని చెప్తారు. కానీ వారు దేవుడే జరిగిస్తాడు కదా అని మౌనంగా లేరు. దేవుడే చూసుకుంటాడు కదా అని వారు యుద్ధభూమిలో నిలబడకుండా ఉండలేదు. ఎక్కడో మందిరంలో దాక్కుని, ఎక్కడో గుహంలో గృహంలో దాక్కుని వారు స్తుతించట్లేదు, కానీ యుద్ధభూమిలో నిలబడి దేవుని స్తుతిస్తున్నారు. ఒక కత్తి ఎత్తలేదు, ఒక బాంబు వాడలేదు, ఒక మిసైల్ వాడలేదు, ఒక ఒక ఆయుధాన్ని వాడకుండా వారు దేవుని స్తుతించి విజయాన్ని చూశారు. మన నోటిలో ఉంది శక్తి, మన నోటిలో ఉంది ఆయుధము. మనం మన ఎదుర్కొంటున్న పోరాటంలో ధైర్యంగా నిలబడి మన నోటిలో నోటిలో ఉన్న స్తుతి అనే ఆయుధాన్ని ఉపయోగించి మనం ఎప్పుడైతే పోరాడుతూ ఉంటామో సాతాను శక్తులపై మనం విజయం చూడగలుగుతాం. కాబట్టి ఈరోజు మీరు ఎటువంటి పోరాటాన్ని ఎదుర్కొంటున్నారో, ఎటువంటి సమస్యను పోరాడుతున్నారో, ఆ సమస్యలో మీ అసహనం వ్యక్తం చేయడానికి బదులుగా మీ స్తుతిని వ్యక్తపరచండి. మీ దేవుడు ఎంత గొప్పవాడో ప్రకటించండి. దేవుడు చూసుకుంటారు, దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. దేవుడు మీ పక్షాన కార్యం జరిగించి మీకు విజయాన్ని ఇస్తారు. అట్టి కృప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.